హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. ఇగోండి, మా చెల్లి పెళ్లి కోసం అని సలివిడి చేస్తున్నారు, పిల్లతో పంపడానికి, పెళ్లి కూతురుతో. సారది కూడా వెంటనే పెట్టేస్తుండ్రు. సారి మీదకి అరిసెలు, లడ్డూలు అన్నీ తయారు చేశారు. అవన్నీ నేను వీడియో తీయలేదు. నేను వెళ్ళేటప్పటికి అవన్నీ సర్దేసి పెట్టేశారనమాట. సలివిడి ఒకటే బ్యాలెన్స్ ఉంటే అది చేస్తుండ్రు. అది కూడా నేను వెళ్ళేటప్పటికి పాకం పట్టేశారు, పంచదార పాకం. ఈ పిండి అది వేయడం ఇది కూడా ఇంపార్టెంటేనండి. 8 కేజీలు సలివిడు అనమాట. 8 కేజీలు బియ్యం నానబెట్టి పిండి మిల్లుకెళ్ళి పచ్చిపిండే పిండి పట్టించి తీసుకొచ్చి ఇగోండి ఇలా సలివిడి చేస్తారు. 8 కేజీలు సలివిడి అంటే చాలా పెద్ద గిన్నె ఉండాలి కదా, పెద్ద పొయ్యి కూడా ఉండాలి. బయట ఇటుకరాలు పెట్టేసి కట్టెల పొయ్యి మీద చేస్తుండ్రు. ఇది కలపాలంటే చాలా కష్టం అండి. చూడండి, అలా కంటిన్యూ కలుపుతూనే ఉండాలంట. వేస్తూ ఉంటే ఉండలు కట్టకుండా కలపాలంట. వీళ్ళిద్దరికి చాలా బలం ఉన్నది, బాగా కలుపుతున్నారు, ఎక్స్పీరియన్స్ అనమాట. చూడండి, కలుపుతూనే ఉన్నారు. ఇగోండి, ఉండలు కట్టకుండా కలిసిపోయింది కదా నీట్గా. పిండి సరిపోలేదు, తెమ్మని చెప్తుంది ఆవిడ. వేసిన పిండి సరిపోలేదన్నమాట. అందుకే ఇంకా పిండి తెచ్చి ఆ పిండి కూడా వేస్తుండ్రు. మా సైడు ఈ సలివిడ చాలా ఇంపార్టెంట్ అండి. కొత్త పెళ్లి కూతురుతోనైనా, పిల్లలు పుట్టి మళ్ళీ అత్తారింటికి వెళ్తారు కదా, వాళ్ళకైనా చల్లదనం అంటారు సలివిడి పంపితే వెనకాతల. ఇగోండి, ఇంకా పిండి సరిపోలేదు, పలచగా అయిందనేసి వేస్తుండ్రు. నేను కూడా తిప్పుతున్నాను కాసేపు, వాళ్ళకి కష్టం తగ్గిద్దామని నేను తిప్పుదాం అనుకున్నాను, కానీ చాలా కష్టం అసలు తిప్పడం. పెద్దోళ్ళు కదా, అప్పటోళ్ళు కదా, అప్పటోళ్ళు అంటే మరీ ముసలోళ్ళు ఏం కాదులేండి, కానీ బాగానే కలిపారు. నేను ఒక్క 3 నిమిషాలు 4 నిమిషాలు తిప్పినందుకే నా జబ్బలు పీకేశాయి. మళ్ళీ ఆగా పిన్నికి ఇచ్చేసిన, పిన్ని తిప్పుతుంది. ఇలాంటి కర్రను మట్టు డెఫినెట్గా ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉంటుంది. ఎందుకంటే అరిసెల పాకానికి ఇలాగ సలివిడిలు అవి చేయడానికి అలాంటి కర్రలు ఉపయోగిస్తారంట. చంద్రుడు కూడా మాకు తోడున్నాడు. చాలా బాగా అనిపించింది సలివిడి చేయడం. ఈ సలివిడిలోకి నెయ్యి బాగా ఇంపార్టెంట్. నెయ్యి, కొబ్బరి ముక్కలు చాలా ఇంపార్టెంట్. యాలకుల పొడి వేశారు. యాలకుల పొడి వేసిన తర్వాత ఇంకా తిప్పుతుంది. అవి ఇంకా చల్లగా అయిన చిక్కగా అయినంత వరకు తిప్పుతూనే ఉండాలంట, లేకపోతే అడుగు పట్టేసి ముద్ద ముద్దలాగా అయిపోతుందంట. అందుకనే తిప్పుతూనే ఉండాలి. తిప్పుతున్నారు కూడా కర్రతోని సలివిడిని బాగా.
ఇగోండి, చిక్కబడిందో లేదని చూస్తుండ్రు అనమాట. ఇప్పుడు లావణ్య కూడా ఒకసారి తిప్పుతాను చూద్దాం అనేసి లావణ్య కూడా కలుపుతుంది కర్రతోని సలివిడిని. కలపలేకపోతుంది. ఏదమ్మా అలా కాదు, ఫాస్ట్ కలపాలని తీసుకున్నారు మళ్ళీని. తిప్పలేకపోతుంది, చిక్కబడిపోయింది. నెయ్యి వేసేసిండ్రు. 2 కిలోన్నర నెయ్యి పట్టిందండి దీనికి. కిలో ఇందులో వేసారు, అరకిలో బిందులు వేసారనమాట. ఇదంతా కొత్త బిందెలోకి మార్చేస్తారు. ఈ గిన్నెలోంది కొత్త బిందెలోకి వేసేసి, ఈ సలివిడంతా అందులోకి షిఫ్ట్ చేసేసి అది పెళ్లి కూతురు సారి మీద పెట్టేయడమే. చాలా బాగుంటుందండి వేడి వేడిగా సలివిడి తింటే. ఇగోండి బిందె అని చెప్పాను కదా, అందులోనూ అరకిలో నెయ్యి వేశారు వీళ్ళిద్దరే దాన్ని. ఇప్పుడైతే మగాళ్ళు వెనకాతలు ఉండాల్సిందే. ఏమండి రండి, ఈ గిన్నె ఎత్తలేకపోతాను అంటాం. కానీ చూడండి, వాళ్ళిద్దరే ఆ గిన్నెని ఎత్తేసి ఆ బిందెలో పోసేశారు. నెయ్యి అంతా పైకి తేలిపోయింది కదా. ఇందు మీద ఇప్పుడు కొబ్బరి ముక్కలు, ఎండు ద్రాక్ష, జీడిపప్పు అన్నీ అందంగా డెకరేట్ చేస్తున్నారు. చూడగానే పెళ్ళింటోళ్ళు అబ్బా ఎంత బాగా చేశారని అనాలి. అందుకనే. కానీ కొంచెం నెయ్యి ఎక్కువైపోయింది పైకి. ఎందులోనూ ట్రాక్టర్లోనో లారీలోనో తీసుకెళ్తారు కదా, ట్రావెల్ అవి ఉంటాయి కదా, కింద పడిపోతుందని ఇప్పుడు కొంచెం నెయ్యి తీసేస్తారు పక్కకి. ఇది బిందికి రాగా ఇంకొక చిన్న గిన్నెకి వచ్చిందండి సలివిడ. చాలా బాగా అనిపించింది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పెళ్ళిళ్ళు మాట. పెళ్లి కూతురు ఇప్పిన చీరలు, స్వీట్ బాక్సులు.